హాయ్, హలో, అందరికి నమస్తేనండి. అందరూ ఎలా ఉన్నారు? మా ప్రాపర్టీ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఏం లేదు, కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా ఆ స్థలంలోకి వెళ్ళకూడదని మామూలుగా హైకోర్టులో మేము వేసాము. ఈ లోకల్ కోర్టులో జడ్జి లేక అది వన్ ఇయర్ నుంచి అది పెండింగ్ పడతానే వస్తుంది. అది వాళ్ళు వాళ్ళకి నోటీసులు వెళ్ళాయి. మేము వేసిన తర్వాత వాళ్ళు పంపిస్తే మాకు నోటీసులు వచ్చాయి. ఎవరు ఆ స్థలంలోకి ఎంటర్ కాలేదు. తర్వాత ఈ రౌడీ మూకల వల్ల అసలు వాళ్ళకి సంబంధం లేనిది అది ఆ స్థలం గురించి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత వెళ్ళి మీరు వీడియోలో చూసి ఉంటారు, వెళ్ళి అడగటం జరిగింది. అడిగినప్పుడు అసలు వాళ్ళకి సంబంధం లేదు. అక్కడ ఒక ఏమి నాలెడ్జి లేని, అసలు దేనికి మాట్లాడుతున్నారో అర్థం కాకుండా అసలు వాళ్ళకి ఎప్పుడు రాసి ఇచ్చారు, రాసి ఆ స్థలం గల్లోళ్ళు మాకు రిజిస్టర్ చేశారు, అది మాకు రాసి ఇచ్చారని ఒక అసలు అబ్బాయి మాట్లాడే మాటలైతే నవ్వు వస్తుంది, ఒక్కోసారి బాగా కోపం వస్తూ ఉంది. అసలు వాడికి అక్షరం ముక్క కూడా రాదు. రౌడీ షీటర్ వాడి ఏరయ్య అనే వాళ్ళ తరపు వాళ్ళు ఇప్పుడు కాదు, అంతకుముందు రెండు వేల రెండులో మేము ప్రాపర్టీ కొని దాంట్లో రైస్ మిల్లు కట్టినప్పుడు కూడా వాడు దాంట్లో ప్రవేశించినప్పుడు కూడా మేము అక్కడ గొడవలు జరిగాయి రెండు వేల పద్నాలుగులో అలాగా. తర్వాత వేరే మా స్థలం మా పొలం దగ్గరికి వచ్చి దీంట్లో గవర్నమెంట్ది ఉందని దాంట్లో అక్కడికి మన రౌడీ మోకలు వచ్చినట్లు అసలు వాళ్ళకి సంబంధం లేదు అక్కడ. అయినా వచ్చి గొడవ చేస్తుంటే మేము కోర్టులకు వెళ్ళి స్టే ఆర్డర్ తీసుకొచ్చాము. ఆ తర్వాత దాంట్లోకి ఎంటర్ కాలేదు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఇంక ప్రభుత్వం వచ్చింది ఏదో ఒకటి, అది వాళ్ళకి సంబంధం లేని. అక్కడ ఒక అతను మాట్లాడుతున్నాడు, అతను వాళ్ళ వీళ్ళది అంటే ఇద్దరిది జా అవతల వైపు వాళ్ళది ఉంటుంది, యువతల స్థలం వీళ్ళది. కాకపోతే వాళ్ళు ఉచితంగా తీసుకోవాలని ఎప్పటి నుంచి అడుగుతున్నారు. కాకపోతే వాళ్ళు లేదు, మాకు రిజిస్టర్ చేశారు, మా మనీ ఇచ్చారు, రిజిస్టర్ చేసి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు కర్నూలులో ఉంటారు. వీళ్ళకి సంబంధం లేనిది వీళ్ళు ఎంటర్ అయ్యి ఈ రౌడీ మోకలు కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా మే ఎవరు వెళ్ళకూడదని కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా ఆ విషయంలో అది వన్ ఇయర్ నుంచి పెండింగ్లో ఉంది, జరుగుతూ ఉంది. జడ్జి లేక అది మాకు కందుకూరులో జడ్జి లేరు. కనిగిరి నుంచి వచ్చి శుక్రవారం శుక్రవారం వచ్చేది ఇన్ఛార్జిగా వచ్చి మేడం అంటే కొన్ని కేసులు చూసి వెళ్ళిపోతున్నారు. ఇంక ఈ గొడవ జరిగిన తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళి పిటిషన్ వేయటం జరిగింది ఆ కోర్టులో. వెంటనే వాళ్ళకి నోటీసులు అందరికీ ఎంతమంది అయితే అక్కడ రౌడీ మోకలు ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు పంపటం జరిగింది. నోటీసులు పంపిన తర్వాత కూడా కటింగ్ ఆపలేదు వాళ్ళు, కటింగ్కి చేశారు, మొత్తం చెట్లన్నీ కటింగ్ చేసి పడేశారు. తర్వాత ఆ కటింగ్ చేసిన తర్వాత కూడా మరలా వాళ్ళకి లాయర్ ద్వారాగా కూడా నోటీసులు పంపించడం జరిగింది. కోర్టు నోటీసులు లెక్క చేయలేదు. తర్వాత లాయరే అక్కడున్న రెవెన్యూ ఆఫీసర్లకు ఫోన్ చేసి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇలా కోర్టు నుంచి ఆర్డర్ వచ్చేసిందని. అప్పుడు అక్కడున్న రెవెన్యూ అధికారి, మండల రెవెన్యూ అధికారి ఫోన్ చేయటం జరిగింది. ఎందుకు వెళ్ళారని అంటే మేము ఇలాగా అది వేరే విధంగా వాళ్ళు ఇలా రమ్మంటే వెళ్ళామని అన్నారు. అది మీరు ఎంటర్ కావటానికి లేదు, అది కోర్టు నుండి ఆర్డర్ వచ్చిందన్నారు. అది వదిలేశారు. కోర్టు నుండి ఆర్డర్ వచ్చిన తర్వాత ఇంకప్పుడు కామ్గా ఉన్నారు. ఇంకా రెండు మూడు రోజులు కామ్గా ఉన్నారు. తర్వాత పేపర్కి వేపిస్తే ఇలా రౌడీ షీటర్ అని రాసి పేపర్కి వేపిస్తే దాని మీద గొడవ జరిగింది. అప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా జరుగుతూనే ఉంది. పేపర్ చూడంగానే మాది బస్ స్టాండ్లోనే ఉంటుంది ఇల్లు, వాడు తిడతానే ఉన్నాడు అంటే వెళ్ళారు ఇల్లు. ఇంకా అక్కడ గొడవ జరిగింది. తర్వాత మరలా ఆ స్థలంలోకి ఎంటర్ అయ్యారు. ప్రొక్లేన్ తెప్పించి అంతా కంపంతా నెట్టి, ఆ కొట్టిన కంపంతా కొవ్వ నెట్టేశారు. అదంతా చదరం చేసి ప్రొక్లేన్తో క్లీన్ చేపించి కంపను ఒకవైపుకు నెట్టించారు. తర్వాత ఈ మరలా ఫోన్ చేసి ఇంకా కోర్టు ఆర్డరు పలానా రోజు వాయిదా ఉందని చెప్పారు వాళ్ళకి. ఇంకా కామ్గా ఉన్నారు. ఇక్కడ లేట్ అవుతుందని హైకోర్టుకి వెళ్ళాం మేము. హైకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంతకుముందు ఎవరైతే మా స్థలానికి స్టే ఆర్డర్ తెప్పించారో ఆ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సారు లేట్ అవుతుంది, ఎమ్మటే కాదు కదా, మనలాంటి వాళ్ళు చాలామంది అక్కడ ఇంకా చూస్తానే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇలాగ ఆక్రమించిన వాళ్ళు ఒకరే కాదు, మా బ్రదర్ చెప్పాడు. ఒక ఇంకా లేట్ అవుతూ ఉంది. ఇంకా ఇది ఆర్డర్ తేవడానికి వెళ్ళాడు.
నువ్వు కోర్టు టయానికి వచ్చేసేయమంటే లాయరు అక్కడ హైకోర్టు లాయరు వెళ్ళాడు. ఉదయాన్నే బయలుదేరి విజయవాడకి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఈ రౌడీ మూకలు మళ్ళా ఎంటర్ అయ్యి దాన్ని తగలబెట్టేశారు. అంటే కంప అనేది ఉంది కదా, అది కోర్టులో ఉంది, అన్నీ చెప్పారు వాళ్ళకి. అయినా కానీ కంప తగలబెట్టారు వెళ్ళి. తగలబెట్టిన తర్వాత మరలా అది వెంటనే మా కోర్టు ఆర్డర్ అప్పటికి నైట్ అయ్యింది, వచ్చింది. కానీ అది డౌన్లోడ్ కాక అప్లోడ్ చేసిన డౌన్లోడ్ కాక అది నెట్ సరిగా పనిచేయక నైట్ అంతా రా ఉదయాన్నే ఇంక అక్కడ ఆగిపోయాడు. అక్కడ మా చెల్లెళ్ళు వాళ్ళు ఉంటారు, అక్కడ ఆగిపోయి తర్వాత మరుసటి రోజు తీసుకొని రావటానికి వచ్చేలోపే ఈ విషయం ఇంకా రావటం, ఎమ్మటే తీసుకురావటము. ఎవరైతే మీరు కోర్టు ఆర్డర్ తెచ్చుకోండి మేము రక్షణ కల్పిస్తామన్నారో వాళ్ళకి ఇస్తే, ఇచ్చిన తర్వాత మేము రెవెన్యూ అధికారులు చెప్తేనే మేము ఇది సాల్వ్ చేయము, అప్పుడు వాళ్ళని ఎంటర్ కానికుండా చూస్తానని చెప్పాడు. అంటే మాట మార్చేసాడు. ఇంకా ఇంకా ఏమీ చెప్పలేక ఆ రోజు ఆ మాట అన్నారు, ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ మాట అన్నారు. ఇంకా తర్వాత రెవెన్యూ అధికారులకి ఫోన్ చేసి చెప్పటం జరిగింది. హైకోర్టు లాయరు, మీరు ఇలాగా వాళ్ళకి రక్షణ కల్పించాలి, ఆ స్థలంలోకి ఎవరిని ఎంటర్ కానీయకుండా చూడమని చెప్పటం జరిగింది. తర్వాత వెళ్ళారు, అయ్యా చెప్పారు. కాకపోతే ఇప్పటి వరకు అదైతే లేదు. నిన్న వాయిదాకి వెళ్ళొచ్చారు. అక్కడ కోర్టులో ఏం చేశారు, లోకల్ కోర్టులో వాయిదా జరిగింది ఫ్రైడే రోజు వెళ్ళారు. అక్కడ ఏం చెప్తారు, ఏముంది మీ దగ్గర ఆధారం అని జడ్జి గారు జడ్జి గారు అడిగారు. ఆమె అడిగినప్పుడు వీళ్ళు ఏమని చెప్పారు, మా దగ్గర ఉన్నాయని ఇవ్వాలిగా, మాకు టైం ఇవ్వండి మేము తెచ్చిస్తాం. అది కోర్టులో జరుగుతున్నప్పుడు ఆధారాలన్నీ దగ్గర పెట్టుకోవాలి కదా, వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉంటే లేవు కాబట్టి మాకు టైం ఇవ్వమన్నారు. అక్కడ వాళ్ళని ఇంకా మా లాయర్ ఒప్పుకోలేదు. వీళ్ళకి అవసరం లేకుండా వీళ్ళు కావాలని ఎంటర్ అయ్యారు, అది ఆక్రమించాలని చూశారు. అది ఆక్రమించటం కాదు, మేము ఫ్లాట్లు పెడుతున్నాము, ఎవరన్నా కొనుక్కుంటే వాళ్ళు ఎవరన్నా కొనాలనుకుంటే వాళ్ళందరూ రండి అని ప్రచారం చేపించటం. అది కాకుండా ప్రచారం చేపించటమే కాకుండా మాకు దగ్గరగా ఉన్న అత అతనికి చెప్పటం, రోడ్లు అతని మీద గొడవ పెట్టుకోవటం జరిగింది. మాకు అతను చెప్పటం జరిగింది. మేము తర్వాత అడిగిన తర్వాత ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఒక రౌడీ విధం రాగానే ఇద్దరు ముగ్గురిని కొట్టడం జరిగింది వాళ్ళు. అంటే వాళ్ళకి రౌడీ అంటే మేము రౌడీలం, మా దగ్గర ఏమీ మాట్లాడకూడదు అన్న విధంగా ఉన్నారు.
అలా కంటిన్యూ అవుతున్నప్పుడు ఇంకా అతన్ని చెప్పడం జరిగింది. అతను మాకు మేము అడిగినప్పుడు చెప్పాడు, ఇలాగా ముందు ఈ స్థలాన్ని, తర్వాత ఇంతకుముందు మేము ఎప్పుడో రెండు వేల రెండులో అలా కొన్నదాన్ని స్థలాన్ని రైస్ మిల్ కట్టున్నాం, ఆ స్థలాన్ని ఆక్రమిస్తాను, ఇంకా వేరే ఈ రెండు మూడు చెప్పాడు. అంటే అతను మాకు చెప్తాడని అతనితో చెప్పించారు. అతను అతను కూడా అడగటం జరిగింది వాళ్ళని. అంటే అందరినీ మేము రౌడీలం, మా దగ్గరే ఉంటారు, మాకు ఇప్పుడు ఎలాగైనా అధికారం మాది అన్నట్టుగా ఉన్నారు. అది కోర్టులో ఉంది. ఇప్పుడైతే ఇల్లు వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ఒక రకంగా ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళకి ఆధారాలు ఇవ్వాలి కదా కోర్టులో, వాయిదాకి వెళ్ళి వచ్చారు. ఆ విధంగా రౌడీయిజం జరుగుతూనే ఉంది. ఏంటంటే ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి మనం పెద్దవాళ్ళకి ఏం చెప్పినా కానీ అది ఒక మనసులో మనోవేదన గురి చేస్తూ ఉంటారు కదా. అలాగే రౌడీయిజాలు ఎక్కడని కాదు. నిన్న జగన్ గారు టూర్ విషయంలో కూడా ఏముందండి, అక్కడ చూడటానికి వచ్చిన ఎక్కడి నుంచో వస్తున్నారు. ఎలా లాఠీ చార్జీ ఏంది అసలు అలా. ఎవరైనా బ్రిటిష్ వాళ్ళు అణిచి అణిచి ఏమైంది, పోరాటం విప్లవంగా మారి లాస్ట్కి తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. అలాగే చూస్తున్నారు, ఓపికగా చూస్తున్నారు. తిరుగుబాటు వచ్చిన రోజు ఏం జరిగిద్దో అందరం వేచి చూడాలి. అందరికీ thank you so much అండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.